హాయ్ హలో, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మళ్ళొక వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. ఈ వ్లాగ్ ఏంటంటే మా పక్క గల్లీలో వినాయకుడి నిమజ్జనం జరుగుతుందనమాట. సో అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారని తెలిసింది. సో ఒకసారి మేము కూడా వెళ్ళి చూద్దామని చెప్పేసి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి చాలామంది పిల్లలు అయితే చాలా చక్కగా ట్రెడిషనల్గా అయితే రెడీ అయ్యారు. సో అక్కడ చిట్టి భరతమాత వైట్ శారీలో అయితే చాలా ముద్దుగా అనిపించింది. పాపం చిట్టి తల్లి అక్కడ రాగానే తుమ్మింది. తను కొంచెం ఫియర్గా ఉందన్నమాట, తనకి స్టేజ్ ఫియర్ ఉందేమో, భయపడుతుంది. బట్ ఫైనల్గా అయితే తనకు మైక్ ఇచ్చి జనగణమన అయితే పాడించారనమాట. సో పిల్లల డ్యాన్స్ అయితే చాలా అంటే చాలా బాగా నేర్పించారు. నాకు తెలిసి వీళ్ళు డ్యాన్స్ స్కూల్ నుంచి తీసుకొచ్చినారేమో, అంటే ఇక్కడ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినాక డ్యాన్స్ స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి చేపిస్తున్నారేమో అని మేము అనుకుంటున్నాము. నిజంగా అంటే ఇలాంటి పిల్లలను చూసినప్పుడు అనిపిస్తుంది మనకు కూడా ఒక ఆడపిల్ల ఉంటే బాగుండు అని చెప్పి. బట్ ఏం చేద్దాం, ఏదైనా మన ఫేట్లో ఉండాలి కదా. సో ఇంకా నాకైతే ఇలాంటి ట్రెడిషనల్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. మనప్పుడు నేర్చుకున్నంత సీన్ మనకు లేదనమాట. డ్యాన్స్ స్కూల్కి వెళ్ళేంత సినిమా లేదు, ట్రెడిషనల్ డ్యాన్స్ నేర్చుకునేంత సీన్ కూడా లేదు. సో నేను అనుకున్నాను నాకు ఒక ఆడపిల్ల పుడితే మాత్రం ఖచ్చితంగా కూచిపూడి, భరతనాట్యం ఇలా నేర్పియాలని. సో అదృష్టం నాకు లేదు. నిజంగా చెప్తున్నా, ఈ పిల్లలు డ్యాన్స్ చేసినంతసేపు అట్లనే కళ్ళార్పకుండా నేనని కాదు, అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసారనమాట. అంత బాగా చేశారు పిల్లల డ్యాన్స్. సో ఈ పిల్లల డ్యాన్స్ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.
గణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం.
మోదక ప్రియ మహాకావ్య నాటకాది ప్రియ మూషిక వాహన మోదక ప్రియ
రెడీ అక్క? రెడీయా? 3, 2, 1, song.
మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర వీర వినాయక పాద నమస్తే. మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర వీర వినాయక పాద నమస్తే. వీర వినాయక పాద నమస్తే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సిద్ధిర్భవతు మే సదా. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మి నమోస్తుతే. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాङ्మయం ఆకార్యం చంద్రనారాధిపం ఆధారం.
మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ కృష్ణ. ముష్టికాసూర చాణూర మల్ల మల్ల విశారద మధుసూదన. ముష్టికాసూర చాణూర మల్ల మల్ల విశారద కువలయ పీఠ మర్దన కళింగ నర్తన గోకుల రక్షణ సకల సులక్షణ దేవ. మర్దన కళింగ నర్తన గోకుల రక్షణ సకల సులక్షణ దేవ. శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభవ వీర ముని జన విహార మదన సుకుమార దైత్య సంహార దేవ. మధుర మధుర రతి సాహస సాహస వ్రజయువతి జనమానస పూజిత. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిది ఈశా. శివ నివేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ. నీలకంధరా జాలి పొందరా కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా మొరవిని బదులిడరా. నటజా మనోజ జగదీశ్వర బాలేందు శేఖర శంకర. భరత వేదముగా నిరత నాట్యముగా కదిలిన పదమిది. అంతకాంతని సఖి అవ్యక్తమైనది
కేశవ, పౌర్ణమి నాట్యం చేసినట్లేదు.
కదిలిన పదమిది ఈశా.